వ్యవసాయంలో పెరిగిపోయిన పెట్టుబడులు, గిట్టుబాటు కాని ధరలు తదితర కారణాలతో సేద్యమంటేనే రైతులు కాడిని వదిలివేస్తున్నారు, ప్రత్యామ్నాయదారులు వెతుక్కుంటున్నారు. కానీ తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఓ రైతు పెట్టుబడుల్ని తగ్గించుకుంటూ సెమీ ఆర్గానిక్ పద్ధతిలో కూరగాయల్ని పండిస్తున్నాడు. నాణ్యమైన దిగుబడులను తీస్తూ మంచి ఆదాయాన్ని పొందుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
కూరగాయల్లో రాజవరండి అంటే టక్కున గుర్తుకు వచ్చేది నోరూరించే వంకాయ. భోజన ప్రియుల్ని మనసు దోచే వంకాయ కూర లేకుండా శుభకార్యం జరగదు. ఈ వంకాయను సాగు చేసి ఏడాది పాటుగా మంచి దిగుబడులు పొందుతున్నారు తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం కేసావరం గ్రామానికి చెందిన రైతు కాశీ విశ్వనాథ్. వంగ దీర్ఘకాలిక పంట. ఒక్కసారి నాటి మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఆరేడు నెలల పాటు దిగుబడులు వస్తాయి. అందుకే రైతు కాశీ విశ్వనాథ్ రెండు ఎకరాల్లో వంగను సాగు చేస్తున్నారు. నవంబరులో నారు పోసి డిసెంబరు ఇరవై ఆరు నాడు నాటు వేశారు. నాటిన మూడు నెలల నుండి పంట దిగుబడి ప్రారంభమై ఆరు నెలల వరకు దిగుబడి వస్తోంది. వచ్చిన దిగుబడిని స్థానిక మార్కెట్లో అమ్ముతూ ప్రతిరోజు ఆదాయం గడిస్తున్నారు. సంప్రదాయ పంటలతో పోల్చితే కూరగాయల సాగులో అధిక లాభాలు వస్తున్నాయని రైతు చెప్తున్నారు.
నేను మామూలుగా వరి వరి వ్యవసాయం చేసేవాడిని. వరి వ్యవసాయం గిట్టుబాటు అవ్వక వాటర్ లేక నీకు మామూలుగా ఈ మెట్ట వ్యవసాయానికి వచ్చాను. వచ్చి మామూలుగా ఫస్ట్ పాలు దుక్కి దున్నుకొని కొత్తిమీర పోసుకున్నాను. కొత్తిమీర తీసుకున్నాక వంగ అయితే రెండు ఎకరాల్లో చేస్తున్నామండి. జాగ్రత్తగా మా కలుపు తీసుకుని చేసి మామూలుగా ఎరువులు పెట్టుకుంటా పురుగు మందులు కొట్టుకుంటా చేస్తున్నాను. నారైతే మేము శాఖలు నర్సరీ నుంచి తెచ్చామండి. నారుకు వచ్చి ఎకరానికి వచ్చి ఆరు వేలు కాంచి ఏడు వేలు దాకా ఖర్చు అవుతుంది నారుకి. వారానికి ఒకసారి తడి ఇవ్వాలి. వారానికి వచ్చి కాలువలంటా తీసుకుంటా చేత్తా ఆకు ఆకులు ఇవి బాగు చేసుకుంటా చేస్తా ఉండాలండి. మొక్కకి మొక్కకి మూడు అడుగులండి. వంగకి మూడు అడుగులండి. ఎటు చూసినా మూడు అడుగులు పెట్టుకోవాలండి. బంతిపూలు వేస్తామండి చుట్టూరు బార్డర్ మామూలుగా ఎగిరే పురుగు రాకుండా. వంగ నాటిన కాంచి నూట ఇరవై రోజులకి క్రాప్ వస్తుందండి. అక్కడి నుంచి ఆరు నెలలు కాస్తుంది. జాగ్రత్తగా మందులు కొట్టుకుంటా పురుగుకి వీటికి కొట్టుకుంటూ చేసుకుంటే ఆరు నెలలు తెగుతుందండి. మామూలుగా అయితే ప్రకృతి సహకరిస్తే ఏ ప్రాబ్లం ఉండదు. లేదంటే మామూలుగా పురుగు మందులు ఇవి మాత్రం వర్ష వర్షం పడినా ఏం పడినా పురుగు మందులు ఇవి కొట్టుకుంటూ ఉండాలి. ప్రతి ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది ఇది. పుచ్చికి వీటికి జాగ్రత్తగా మందులు ఇవి కొట్టుకుని ఆర్గానిక్ ఒకసారి ఆర్గానిక్ బయోలు ఇవి కొట్టుకుంటూ ఉంటే పని అవుతుంది. మామూలుగా అయితే వంగలు అయితే మెయిన్ మెట్టసావు అండి. ఆ మెట్టసావు కంట్రోలింగ్ ఉంటే అంతా బాగానే ఉంటుంది. ఆ మెట్టసావు వచ్చిందంటే మూడు నెలలు పంట అంతరించిపోద్ది. మళ్ళీని మళ్ళీ ఇంకో ఇంకో పంటను ఎత్తుక్కోవాలంటే మళ్ళీ ఖర్చు మొదలుగానే అవుతుంది మాకు. అందుకని ఏంటంటే మామూలుగా దీన్నే జాగ్రత్తగా చేసుకుంటూ చెందుతా చూసుకుంటున్నాం. మేము ఎకరం సాగులు అయితే రోజుకి కింటం కాడికే నెలకు వచ్చి మూడు టన్నులు క్రాప్ తెగుతుందండి నెలకే. ఎకరానికి వచ్చి మామూలుగా మనం ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుందండి వంగలో. మా మార్కెట్ ద్వారా అయితే ఇదే పది కేజీలు నాలుగు వందలు మూడు వందలు అమ్ముతుంది. అదే అదే ప్రస్తుతానికి అయితే రెండు వందలు చేసి అమ్ముతున్నారు. దిగుబడికి అయితే వంగనారికి దీనికి అయితే లీజ్ అయ్యి అయితే లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది వంగకి. దీన్ని బట్టి దిగుబడి బట్టి మార్కెటింగ్ రేటు బాగుంటే దాన్ని బట్టి వస్తుందండి. ఖర్చులు పోవడం మనకి నెలకు వచ్చేటప్పటికి పదివేలు పదిహేను వేలు కనిపిస్తూ ఉంటుంది. కూలీల గురించి వచ్చేస్తే రోజుకి ముగ్గురు ముగ్గురు చొప్పున రోజుకి వెయ్యి రూపాయలు ఓన్లీ కోత కోస్తాకే అవుతుంది. మామూలుగాను కలుపు తీస్తాకి వీటికి అయితే కొంచెం ఇంచుమించు వారానికి వచ్చి ఒక ఏడెనిమిది మంది కలుపు తీస్తాకు ఉండాలంటే రోజు ముగ్గురు కాయలు కొత్తగా ఉండాలి. కింటా వచ్చి రెండు వేలు మూడు వేలు దాకా కొంటున్నారండి. మేము తణుకు మార్కెటింగ్ చేస్తామండి. మేము రోజుకి నూట యాభై కేజీల నుంచి రెండు రెండు కింటాల దాకా పంపిస్తూ ఉంటామండి.